గమదని తని తమ గమ తమ గమ గ సా గమదని తని తమ గమ తమ గమ గ సా సగ సా ని స ని ద ని ద మ ద మ గ మ గ స గ స స గ స ని స ని ద ని ద మ ద మ గ మ గ స. స మ మ మ మ ద మ the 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 మ ద మ ని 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 స ని స ని స స గ స మ మ మ మ మ ద మ the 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 మ ద మ ని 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 స ని స ని స స గ స మ గ మ గ ద మ ద మ ని స ని స ని స గ స మ గ మ గ ద మ ద మ ని స ని స ని మధురి విల్పులా నాదగానందై మద పితల పలుకరించి మధు విలిచి నేను కొనగలించుకో. ఆడు నాట్యరాణి వై నట భూపతి వై నవచకోకి వై నా ప్రేయసి వై నాట్యరాణి వై నట భూపతి వై నవచకోకి వై నా ప్రేయసి వై మదిని కలతలంత నిల్పచేయగ నాట్యమాడరాదే. నా మదిని కలతలంత నిల్పచేయగ నాట్యమాడరాదే.
మరేం లేదు రాధా, నాన్నగారు నేటి నుండి ప్రత్యేకంగా వ్యాపారం అంతయు నా మీద మోపి తాము విశ్రాంతిగా అయిపోయి నిశ్చయించుకున్నారు. ఏదో ముందు వర్జ్యం ఉన్నదట, అందులోకే శీఘ్రముగా రమ్మని ఆజ్ఞాపించినారు.
అట్లయితే కార్యభారం అధికమై మీకు ఆయాసము కలుగుతునేమో కదా.
నాకు అదే భయంగా ఉన్నది రాధ. కానీ ఏం చేయను, తండ్రి గారికి విశ్రాంతి కలిగించిన నిమిత్తము తల ఒగ్గతలుచుకున్నాను. ప్రాయము వచ్చినంత గృహ భారము మోపున దాల్చి తండ్రికి హాయిగా కూరుచుంటకు అనువైన విరామమెరండు సేకులన్ సేయును.
నా చిన్నతనంలో మా నాన్నగారికి కావాల్సినంత విశ్రాంతి కల్పించాను.
ఆహా, తండ్రి పరిజ్ఞానం ఎలా మిత్రమా?
ఎట్లా తెలుసా? ఆయన ఆయన పొడుగు పగలగొట్టి స్వయంగా పొడుగు చేసుకుని అవస్థ నివారించినాను.
రామ రామ.
కొల్లాయి గుడ్డలు గోతుల కింద చించుకుని కోట కోటకు వారిని పులుముకొని శ్రమను తప్పించినాను. పంచాంగములు చించి గాలిపటములు కట్టి వచ్చిపోవు వారికి ముహూర్తములు పెట్టించిన బాధలు తప్పించినాను. అది సరియే కాదు మిత్రమా. వెలవెలంతిని మరగి దుర్విటుడు తనదు ధర్మపత్నిని రోయు విధంబుగా సతతమును వ్యాపార తగిలే మన పురాణ మేయమే మరతుదేమో.
ఎంత మాట మిత్రమా, ఎన్ని కార్యభారములు మీద పడ్డను మన గోష్ఠికి ఎన్నడను భంగము కలగలేదు.
అట్లే నాకు మరింత సంతోషం.
ఎట్లంటవా?
దేవా,
కుమ్మర పురుగు పంకమున కుమ్మరుచు మలినంబు మేన లేశంబును అంటకుండ చను చాటున లౌకిక వృత్తులందు నిత్యంబు చరించుచుండియు.
మనసులు కలిశాయిలే ఈ వేళ, మమతలు తీరాలిలే మనసార.
కలిశాలి ఈవేళ మమతలు తీరాలి మనసారా రోజా హృదయ నూతన వనము, రోజా హృదయ నూతన వనము, ఆగిని కొల్పుము ఈ వేళ, ఆగిని కొల్పుము ఈ వేళ, నడుమవు నవరాజా, నడుమవు నెల రాజావో వెన్నెల రాజా, నెల రాజావో వెన్నెల రాజా, నడుపవు నవరాజా, నడుపవు నవరాజా.
పోయేకాలం రాని కళ్ళు పడిపోను.
అమ్మా, ఎవరితోనే గొడవ పడుతున్నా?
ఏమైనా వీధులుగా వెళ్తున్నానే, నా వెనకాల వాడు ఎవడంటాడు? శ్రీహరి కిర్రట, చింతామణి కుర్రట, చిత్ర బర్రట పోయేకాలం వచ్చిందట. మనకు మొదలు పెడతారు పోకిరి ఉండాలి.
వాళ్ళు అసలే రౌడీలు, వాళ్ళతో నీకెందుకే?
ఏమిటమ్మా వాళ్ళు రౌడీలు?
వాళ్ళు రౌడీలు నీకు
వాళ్ళు రౌడీలు అయితే నన్ను ఏం చేస్తారమ్మా? నా సర్వీసులు ఇటువంటి ఉండాలి ఎంతమందిని చూశాను నేను లెక్క డొక్క. వీళ్ళ మాటకేమి కానీ నీ విషయం ఏమిటి?
ఏదమ్మా?
ఎన్నాళ్ళు చూసాను ఆట పాటే కానీ నా మాట ఇంత నాటుకున్నదమ్మి.
ఏం మాటే
ఆ భవాని దగ్గర ఇంతతో అవతలు పంపించమ్మా, వాడు మన ఇంట్లో వద్దు, వాడు మన ఇంట్లో ఉంటే పొట్లకాయ పొచ్చు పురుగు పడ్డాడని లక్ష సార్లు చెప్పాను. నా మాట ఇంతనే నాటుకుందమ్మి.
అమ్మా, అంత సొమ్ము పెట్టిన వారిని ఇంతలోనే ఎవరికి పంపలేక చూస్తున్నాను. కానీ
ఎంత పెట్టాడమ్మా? అంత పెట్టాడు, ఇంత పెట్టాడంటావు. ఏ రోజు ఎంత పెట్టాడు ఒకనాడే చూపించావా? అయినా వాడు ఏం పెట్టాడు ఒక్కసారి చెప్పి వినేలా సంతోషిస్తాను. సొమ్ము పెట్టేశాడు అనుకో.
వరలును వలపులు వర్షించి తొలినాడే,
తొలినాడే. అవునమ్మా,
వరలును వలపులు వర్షించి తొలినాడే తిరుగిడిపించి ఎప్పించినాను.
మంచి పని చేసావమ్మా, మంచి పని చేశావు.
వచ్చిన నెలలోనే, వచ్చిన నెలలోనే పత్రిక మీద లాలించి ధాన్యములమ్మించినాను.
అవును, అన్నీ నా గుణాలే తల్లి, అన్నీ నా గుణాలే.
వనతరాలకై కట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
అవును నా
తిన వెత్తములకని తిను బండములకని ఎన్నో నగలు వసతినాను.
కానీ సంసారం చేసుకున్న వాళ్ళు వాళ్ళకి ఎందుకు మనకి మనకు కావాలి కానీ
పది వగలు చూపి
చూపకపోతే ఎవరు వస్తారు మన ఇంటికి?
పునమాపి ఎట్టు ఇంతలోనే ఏగుకొంటూ
ఏమిటే ఈ తీరంగా నుంచి ఎక్కడ నేర్చుకున్నావు?
అతడు తురన్న అతని కడగొన్న ద్రవ్యము ఎట్టు వెలకు తెలుసున్నది మా అమ్మా ఆ ఆ
ఇలాగైతే చేసినట్టే సంసారం. ఈ శ్రీరంగ నీతిలే నేను జరుపుతున్నవి. నీ అందమునకు, నీ చందమునకు, నీ విద్యకి, నీ తెలివికి లోటు లేని విడలా ఈ పాటికి నేను కోట్లు గడించకపోతున్నట్టమ్మా, కోట్లు గడించకపోతున్నట్టే తల్లి. చూసావమ్మా అమ్మి, విత్తమున్నంత వరకు అనగా విటుల వద్ద డబ్బు తల్లి, విత్తమున్నంత వరకు విటుని మనము కోరి నెత్తి పైకెక్కించుకొనగవలయు. విత్తముడిగిన తోడనే బిడియముడిగి కుక్కలు వలె బయటకు గెంటవలయు. ఆ ముండాడు దగ్గర డబ్బున్నంత కాలం బొచ్చుకు కనిపిస్తే ఇట్లా పిలవాలి.
ఎలా పిలవాలి?
ఎలాగో తెలుసా? దా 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 అని పిలవాలి. వాళ్ళ దగ్గర డబ్బు అయిపోయిన వెంటనే గజ్జికు తరిమిటి అవతలకి ఈ విధానాలు నేర్చుకోమ్మా, ఎందుకైనా మంచిదంటే నా మాట నీకు ఒకటి నాటలేదు తల్లి, ఒకటి ఇవి నాటడం లేదు.
అమ్మా, ఇవన్నీ నాకు రోజు చెప్పే నీతులే కదా.
ఆ సరే అడుగమ్మా.
అది సరే కానీ ఒక మాట అడిగినా మరి నీవు వయసులో ఉన్నప్పుడు శారీరకం ఇలాగే చేసేదానివా?
ఏమిటమ్మా, నీ వయసులో ఉన్నప్పుడు ఇటువంటి పనులు చేసావా? సారికి ఇలా చేసావని తిరిగేస్తున్నావా?
అవునే.
నా మాట చెప్పమందు అంటే నేను ఎన్ని కొంపలు దీపాలు ఉన్నాను అనుకున్నావే? ఎంతమంది ముండకొడుకున్నారు ఫకీలం చేశానమ్మా. నా పేరు చెప్పుకొని రైల్వే స్టేషన్ లో బస్ స్టాండింగ్ లో చిత్తుగాతలు ఏరుకుంటున్నారు ఎంతో మంది బ్రతకడానికి. నీ వయసులో నేను ఉన్నప్పుడు మన ఇంట్లో రెండు మంచాలు సిద్ధం చేసి ఉంచుదాన్ని.
ఎందుకే?
రెండు మంచాలు ఎందుకంటే వేడి తల్లి, ఆ రెండు మంచాలైనా ఖాళీ ఉంది అనుకున్నావా? వీధి గుమ్మన వచ్చేవారు దొడ్డు గుమ్మన వెళ్ళేవారు, దొడ్డు గుమ్మన వచ్చేవారు వీధి గుమ్మన వెళ్ళేవారు. తెల్ల వాదులు సంక్రాంతి జంగాల ఇంటి చుట్టూ తిరిగేవారు. ఎవరైనా రావటమే కానీ వెళ్ళిపోమని మాట అనేదాన్ని కదమ్మా. వచ్చిన వాళ్ళు వచ్చినట్లు ఇల్లు ఖాళీ లేకున్నా అట్టు మీద ఆరుగురిని, మచ్చ మీద ముగ్గురిని, మచ్చ మీద నలుగురిని ఖాళీ ఉన్న గడలు తోసేసేదాన్ని. అంతవరకు ఎందుకు, ఆ రోజుల్లో ఆ తిరుపతి దేవస్థానం కింద గంటసేపు తలుపులు వేసేవారు కానీ మన ఇంటి తలుపులు వేయడం కుదిరింది. ఆ రోజులు ఎలా చేశానో తెలియక అడిగావు కాబట్టి ఒక్కసారి తెలుపుతాను, విని నేర్చుకో. కడులోభి అయినను కరగించి క్షణములో ఒకరి వందలు వేలు గుంజినాను.
పులి పులి
పులి అనగానే అలా కంగారు పడ్డావేంటమ్మా?
పులి అన్నావు కదా, పులి వచ్చిందేమో భయపడిపోయానే.
పులి వంటి వాడన్నాను కానీ నిజమైన పులి కాదు నేను అన్నది.
పులి.
ఆ విధంగా మహానుభావులు ఎంతో హుషారుగా వచ్చేవారు. వెళ్ళిపోయేటప్పుడు ఉసూరుమని వెళ్ళేవారు.
ఎందుకమ్మా?
ఎందుకంటే ఏమిటి, వాళ్ళు మన ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర ఏమి మిగులుతుందమ్మో, సొమ్ము అయిపోతుంది, సరుకు అయిపోతుంది, వాడిపోయిన తోటకూడు అలాగే ఆలు పడిపోదాం వస్తారు. అంతేగాని పులి లాంటి మహానుభావులు కూడా పులి వంటి వాడైనా పూటలు కుక్కలు గావించి వాకిట కట్టినాను. కోటీశ్వరుండైనా గుమ్మములో కాలిడ ఫకీరును చేసి విడచినాను. పరమ నైతికుడైన పడదీసి నోట ఎంగిలి పెట్టి తినిపించినాను.
ఏమిటి మరి అసహ్యంగా ఎంగిల్ తింటమేమిటి?
అంగి తిట్టమ్మా, ఎంగిలి తింటాం అసహాయమా? అయ్యో, సాని ఎంగిలి సామాన్యంగా ఎవరికైనా దొరుకుద్దమ్మా? ఆ రోజుల్లో శ్రీహరి ఎంగిలి, నా ఎంగిలి అంటే చక్కెర పొంగిలని జనాలు ఎగబడేవాడు. ఇందులో తప్పు ఏమీ లేదమ్మా. పైకి ఉన్నంత వరకు పది నిమిషము వలపు కురిపించి పైక ముట్టిపోయినంతనే కంతుడైన ఒకంతయు నెనరు చూపక విడబట్టి గెంటినాను. నా కాలం అలా చేశాను కాబట్టి ఈ బొమ్మని నిలిచి నిలిచింది. నీ వల్ల చేస్తే మాకు వచ్చింది ఏమిటమ్మా? మాకా
అమ్మా, ఇన్ని విధాలుగా చేశానంటున్నావు కదా, మరి నేను వయసుకు వచ్చేసరికి మన ఇంట పూచుకు పులైనా లేదు కదా, సంపాదించి ఏం చేసింది?
అమ్మ ఈ ముండ పట్టేసి ఇప్పుడు ఆ విషయం ఎందుకు లేదు తల్లి.
అమ్మా చెప్పమ్మా, చెప్పవే.
అంత సంపాదించాను ఇంత సంపాదిస్తాను అంటున్నావు కదా, ఈ సంపాదించంత ఏమైపోయింది? నేను పెద్దదానేసరికి నీ సందేహం.
అవునే,
ఏమని చెప్తానమ్మా, నా వల్ల పొరపాట్లు జరిగాయి.
నీ వల్ల పొరపాట ఏంటమ్మా అది?
ఆ రోజుల్లో నేను తప్పు చేశానమ్మా. నీ వయసులో నేను ఉన్నప్పుడు ఒకరోజు అందంగా అలంకరణ నుండి వీధి గుమ్మం నిల్చున్నావు. అదే సమయాన్ని ఒక మహానుభావుడు తెల్లటి బట్టలు వేసుకుని వీధి వెంబడి వెళ్ళిపోతున్నాడు.
ఎవరే ఆయన?
ఊరి పేరు నాకెందుకు, డబ్బు ఉందా లేదని చూసేదాన్ని.
ఓహో,
అయ్యో తెల్లటి బట్టలు వేసుకున్నాడు కదా, మల్లెపూల్లాగా ఉన్నాడు, డబ్బు కంపల్సరీ ఉంటుంది అతని దగ్గర అని చిన్న శబ్దాన్ని పంపించారు.
రక్తాన్ని పంపించావా?
అతను అలా వెళ్తుంటే గుమ్మలు నిల్చుని, అన్నాను. కష్టమని చూశాడు, గుమ్మలో గాలెట్టాడు, జోబులో చెయ్యెట్టాడు.
డబ్బిచ్చాడా?
ఎక్కడ ఇచ్చాడు? సాయంత్రం దాకా చేయి బయట తీయలేదు, గోకుంటున్నాడు ఉండకూడదు. ఓహో, ఈ పిసునుడు పీనుగు లేకుండా డబ్బులు ఇవ్వడానికి ఇష్టపడటం లేదు, తాగిన మైకుల దగ్గర కొంత డబ్బులైనా బయట పెడతాడేమని వాడికి కొంత తాగు నేర్పాడు.
అప్పుడు ఇచ్చాడా?
ఎక్కడిచ్చాడు? శ్రీహరి నువ్వు తీసుకుంటే కనుక నేను తీసుకున్నాను.
అందుకని
మరి డబ్బు నిమిత్తం ఏదో చేయాలి కదా. నేను ఎంత తాగలేదమ్మా, వాడి గ్లాసులు తీసుకున్నాడు, నేను రెండు గ్లాసులు తీసుకున్నాను.
మరి నువ్వు
నేను రెండు గ్లాసులు తీసుకుంటూ ఊరుకున్నాడటమ్మా మహానుభావుడు. సీసాతో ఎత్తేసాడు, రబ్బర్ పీపాతో పట్టించేశాడు.
మరి నువ్వేం చేశావు?
చివరికి ఆరు నెలలు నన్ను విడిచిపెట్టి అతను పోయాడు. కానీ అతను కొడుకు నేర్చుకున్న తాగు నేను దొరుకుపోలేదు. సంపాదించినంత ప్రాణతీతులకు నల్ల మందులకు చుట్ట ముక్కలు సమర్పించి ఆశంతా రిచిపి బొంకోటి నిలబడింది. అది నమ్మ నా వల్ల జరిగింది.
కాదులే, వయసులో ఎంత గెలిచిన నువ్వు వార్ధక్యం వచ్చేసరికి కూటికి నీ గుడ్డకు నువ్వు ఉండకూడదని మనకు శాపం ఉందట కదా.
గడిచినాను ఏ కుండలన్నారు ఎలాగని, ఏ కాపరాలు కుండలన్నారు ఎలాగని మరి లేకపోతే ఆహా, ఆ శాపంలో పట్టింపు ఏనాడో పోయింది.
ఏమిటి ఆ దండాలు? శాపం ఉందట కదా అన్నాను. ఎందుచేత
ఎందుచేతందువా? పూర్వపు విటులు వయసు మళ్ళిన వారకాంతలను వాడిన మల్లెపూల వల్లే కన్నెత్తి చూసేవారు కాదు.
మరి ఇప్పుడు వారు
ఇప్పుడు వారు చెప్పందువా? చివికిపోయిన ఆవకాయ పేడు వల్ల చివరి వరకు చీకి చీకి చీకిగా విడిచిపెట్టడం. అందు గురించి ఆ శాపంలో పట్టింపు ఏనాడో పోయింది తల్లి. సర్లే, జరిగిపోయిన విషయాలు ఎందుకు కానీ నేను ముఖ్యంగా అడుగుతామని వచ్చిన మాట మర్చిపోయాను.
ఏంటి మరి ఎవరే?
ఈ బీడి ఏమైపోయాడు తెలియదు. బయలుదేరాడు కాదు అప్పుపక్షి పేరు చెత్తగా నీకు అర్థమవుతుందమ్మా. ఆడే నీ భవాని శంకరం గారు.
అమ్మా పాపం తిట్టకే, ఎవరినో అప్పడిగారటే తప్పకుండా చేస్తానని వాగ్దానం చేశారు.
ఏ అమ్మో, ఆ తల్లి నువ్వు ఎంత అమాయకురాలివే, పాపం తిట్టకి నెత్తిన కూర్చోబెట్టుకోమంటావా? ఎవరైనా అప్పడిగాడు. ఈ పూట వాడు తప్పనిసరిగా ఇస్తానన్నారు.
అవునే,
ఇప్పుడు ఈ పాడమొఖానికి ఎవరిస్తారు ఈ ఊళ్ళో?
ఏ ఎందుకు?
ఎవరెవరు? ఎందుకు తెలుసా? చెయ్యగలిగిన చోటల్లా ఏడు తప్పులు చేశాడు, అన్ని వ్యాపారాలు అయిపోయి ఈ మధ్య బ్రతకడానికి విధానం లేక వీధిలో తిరుగుతుంటే ఏంటి గ్రామ పెద్దలంతా చూసి బాగా బతికి ఉండవు కదా, ఏదో లోన్ ఇస్తే ఏదో వ్యాపారం చేసుకుంటాను అంటున్నాడని ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్లారు.
ఆ
ఆయన బ్యాంకులో ఆంధ్ర బ్యాంక్ ఏదో ఏదో స్టేట్ బ్యాంక్ అంటారు, ఆ బ్యాంకులో లోన్ ఇప్పించారు.
ఎలాగా?
ఆ డబ్బు తీసుకొచ్చి ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
అల్లాగ అక్కడ బస్సులు ఆగుతాయి చూడు, అక్కడ చెట్టు ఉంది పెద్దది, ఆ చెట్టు కింద పెట్టాడు వ్యాపారం, Cycle shop.
ఏంటి ఏం వ్యాపారం? Cycle shop ఎందుకమ్మా?
సైకిల్ షాపులో ఏమొస్తుంది అంటావేంటే, సైకిల్ షాపులో మూడు విధాల ఆదాయం వస్తుంది.
మూడు విధాలు ఏంటది?
ఆ సైకిల్ గాలి కొట్టే గంటకు రూపాయి, గాలి కొట్టే రూపాయి, అద్దెకిస్తే గంటకు మూడు రూపాయలు, ప్యాక్ చేస్తే నాలుగు రూపాయలు, ఇంకా గోగటనాడు పని.
ఆ
కాబట్టి ఆ అంకులకు సంపాదిస్తున్నాడు, తీసుకొచ్చి నీకు ఆయన ఇచ్చాడా?
నాకేమీ ఇవ్వలేదు.
నీకు ఇవ్వలేదు. పోనీ ఆ బ్యాంకులో లోన్ ఇప్పించారా? బ్యాంకు లోన్ అయినా తీర్చారా? ఆ పని కూడా చేయలేదు. మనం అంటే ఊరుకుంటే ఆ బ్యాంకు వాళ్ళు ఊరుకుంటారు, గవర్నమెంట్ వాళ్ళు.
మరి ఏం చేశారు?
వీడి దగ్గర ఉన్న సైకిల్ అన్నీ పట్టుకెళ్ళిపోయారు.
ఇంకేం
ఎందుకు మిగలలేదు? సైకిల్ గాలి కొట్టి పాత పంపు మిగిలింది.
దాంతో ఏం చేస్తారు?
దాంతో ఏం చేస్తాడని నన్ను అడిగితే ఏం చేస్తాడు? వాడు చిత్తడు అడుగు, ఆ పంపు తీసుకొచ్చి తుస్తు తుస్తని గాలి కొడతాడు. అంత తప్పించి ఏం లేదు వాడి దగ్గర. నీ వల్ల కాబట్టి నాకు వదిలే సంకరికి మన పని చేస్తాను లేకపోతే చెప్తే గుమ్మలు కడితే నేను ఒప్పుకోను.
నేను చెప్తాను, ఎందుకు ఆవేశం?
డబ్బుంటే రమ్మను, డబ్బు లేకపోతే అందుకు పోమను. ఎవరైనా సరే డబ్బున్నాడు కావాలంటే చెప్పున్నా పర్వాలేదు. జాగ్రత్తగా ఉండు.
మరువలేను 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 నేను ప్రేమ మరువలేను ఓ ప్రియా, మరపురాదు నా ప్రియా. నన్ను మరచి నన్ను విడచి నన్ను మరచి నన్ను విడచి పోయినావు నీవు.
వాడు వలపు రోగంబు పుట్టని వాడు సాని వాడకేరాడు. వచ్చేవో వారింటి వంక కన్నెత్తి చూడడు చూడడు.
మరి.
మన ఇంటేమమ్మా.